ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబరు 30వ తారీఖు మంగళవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే ఇన్ఫోసిస్, విప్రో ఐటీకి సంబంధించిన ఏడిఆర్స్ వచ్చేసరికి 1% పైన టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. ICICI bank, doctor Reddy's labs, HDFC bank ADRs మాత్రం స్లైట్ నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి నెగిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టర్స్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసింది అనేది పరిశీలన చేసినట్టే Nifty IT, realty, energy, auto sectors top లూజర్స్గా close అయ్యాయి. టాప్ గెయినర్స్లో మీడియా, ఎఫ్ఎంసీజీ, పిఎస్యు బ్యాంక్ కనిపిస్తూ ఉంది. ఎనీహావ్ క్లోజ్ అయిన విధానంలో 80% పైన ఇండియన్ సెక్టార్స్ బేరిష్గా క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే హాంకాంగ్ అనేది టాప్ లూజర్గా కనిపిస్తుంది. రష్యా నెగిటివ్గా ఉంది. Asia market, Japan, Europe, London and German, US 500 ఇక్కడ దాకా నెగిటివ్గా ట్రేడ్ అవుతూ ఉండగా South Korea Dow Jones industrial average futures, China A50 futures, France slight గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. మొత్తం మీద గ్లోబల్గా కూడా నెగిటివ్ సంకేతాలు అనేది సిగ్నిఫికెంట్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Goldman Sachs, American Express, JP Morgan అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా Intel, Walmart, Chevron, Wall Street, Disney top గెయినర్స్గా close అయ్యాయి. మొత్తం మీద యూఎస్ 30 కంపెనీస్ అయితే క్లోజ్ అయిన విధానంలో స్టిల్ కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఈ రోజు వచ్చేసరికి రాత్రి 8:15 చికాగో PMI data అనేది రిలీజ్ అవుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. దాని తర్వాత 10 గంటలకి క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ డేటా అనేది రిలీజ్ అవుతుంది. సో ప్రీవియస్గా ఇది 9 గంటలకి రిలీజ్ అయ్యేది, బట్ ఇప్పుడు 10 గంటలకు అనేది రిలీజ్ అవుతుంది. ఈ మార్పు అనేది గమనించండి. ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట క్రూడ్ ఆయిల్కి. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ నంబర్ అనేది రిలీజ్ అయింది. సో ఇది ప్రీవియస్ నంబర్స్తో పోలిస్తే బెటర్ అవుట్పుట్ అనేది వచ్చిందనమాట. ఇక మ్యానుఫ్యాక్చరింగ్ ఈ నంబర్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది. సో సింపుల్గా చెప్పాలంటే ప్రొడక్షన్ విషయంలో ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్షన్ కానీ ఈ రెండు కూడా పాజిటివ్ నంబర్స్ అనేది వచ్చాయి. ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం 5 గంటలకి M3 money supply అంటే ఇండియాలో మనీ సప్లై ఏ విధంగా ఉంది, ఇక RBI market borrowing auctions అనేది జరుగుతాయి. ఇక మెటా వచ్చేసరికి చైనీస్ స్టార్టప్ కంపెనీని వీళ్ళు ఎక్వైర్ చేస్తున్నారన్నమాట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని బూస్ట్ అనేది చేయడానికి. సో ఎనీహౌ ఇది టెక్నికల్గా ఆ యొక్క కంపెనీకి పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో సమ్మాన్ క్యాపిటల్ అనేది బ్యాన్ లిస్ట్లో ఉంది. దీంట్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. అయితే SAIL, RBL bank, Bandhan bank అనేది ఫ్యూచర్లో ఏంటంటే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి ప్రాబిలిటీ అయితే కనిపిస్తూ ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున Tata Consumers, Tata Steel, Asian Paint, Grasim, Nestle India అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా Adani Ports, Power Grid, Hero MotoCorp, Apollo Hospitals, Trent and HCL Tech అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద నిఫ్టీ 50లో క్లోజ్ అయిన విధానంలో కొంత వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది హుడ్కో, టాటా స్టీల్ సేల్లో కనిపిస్తూ ఉంది. ఇక సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ ఎటువంటి స్టాక్లో కూడా కనిపించట్లేదు. Dixon, NMDC, Blue Starco, Adani Green, CG Power దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ అనేది తగ్గిపోతూ ఉంది, ఓపెన్ ఇంట్రెస్ట్ ఏం ఇంక్రీజ్ అవుతుంది. పీపుల్ ఏంటంటే ఇంకొంచెం కిందకి వెళుతుంది ఈ స్టాక్స్ అనేది ఎక్స్పెక్టేషన్స్తో షార్ట్స్ అయితే క్రియేట్ చేసినట్టు డేటా చెప్తుంది. Hindustan Zinc, HCL Tech, TVS Motor, CAMS, PGL దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే లాంగ్ అనేది హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అయిపోతూ ఉన్నారు. ఇక ఫ్యూచర్ స్టాక్స్లో బిల్డప్ ఏ విధంగా ఉందనేది పరిశీలన చేసినట్టయితే long side 20%, short side 69%. మొత్తం మీద మార్కెట్లో కొద్దిగా బ్యారిష్గా పొజిషన్స్ అనేది క్రియేట్ చేసినట్టు ఈ యొక్క బిల్డప్ అనేది చెప్తూ ఉంది. ఫ్యూచర్ చార్ట్ అనేది నిఫ్టీకి సంబంధించి మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున నిఫ్టీ ఫ్యూచర్ అయితే నెగిటివ్గా క్లోజ్ అయింది. So based on the price and open interest interpretation ఏం చెప్తుందంటే షార్ట్ బిల్డప్ అనేది జరిగింది. అంటే ప్రైస్ ఏమో డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ సిగ్నిఫికెంట్గా ఇంక్రీజ్ అవుతుంది. సో దీన్ని మనం షార్ట్ బిల్డప్ అంటాం. సో ఇక్కడ పార్టిసిపెంట్స్ ఏంటంటే ఇంకొంచెం కిందకి వెళుతుంది అని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్తో షార్ట్స్ అయితే క్రియేట్ చేశారు. ఈరోజు Fin Nifty, Bank Nifty, Nifty 50 వీటిల్లో ఏంటంటే ఎక్స్పైరీ అనేది ఉంది. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ అయితే ఇండెక్స్ ఫీచర్స్లో బ్యారిష్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా కూడా బ్యారిష్గా ఉన్నారు. స్టాక్స్లో కూడా సెల్లింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ అయితే కంటిన్యూస్గా షార్ట్ సైడ్ ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ప్రొప్రైటరీ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా స్ట్రాంగ్ బ్యారిష్గా ఉన్నారు. క్లయింట్ వచ్చేసరికి index futures, stock futures, index options ద్వారా బుల్లిష్గా ఉన్నారు. డిఎస్ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో కొద్దిగా బుల్లిష్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. స్టాక్ ఫీచర్స్లో మాత్రం షార్ట్స్ అనేది ఉన్నాయి. స్టాక్స్లోనేమో బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 2760 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తూ ఉంది. డిఐఎస్ ఏమో 2644 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ మార్కెట్ను ట్రాక్ చేస్తూ ఉండగా డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే 6.23% ఇంక్రీజ్ అయింది. ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ పెరిగిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా డ్రాప్ అయింది. దాని తర్వాత షార్ట్ టర్మ్లో రికవరీ అనేది చేస్తూ ఉంది. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఫ్యూచర్స్ నిన్నటి రోజున చాలా వీక్గా క్లోజ్ అయింది. ఈరోజు ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. మనం చూస్తున్న సమయానికి 3 పాయింట్స్ పాజిటివ్గా ఉంది. నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున వెరీ సిగ్నిఫికెంట్ బ్యారిష్ క్యాండిల్ అనేది రావడం జరిగింది. సో ప్రస్తుతానికి మనకి ఇమీడియట్గా 25,913 ఒక మోస్తరు సపోర్ట్ అయితే కనిపిస్తుంది. 25,955 ఇమీడియట్గా ఒక రెసిస్టెన్స్ ఉంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి 58,812 ఒక మోస్తరు సపోర్ట్ కనిపిస్తుంది. 59,105 ఇమీడియట్గా రెసిస్టెన్స్ ఉంది. సెన్సెక్స్లో 84,740 immediate resistance, 84,438 immediate support. Gift Nifty futures అనేది మనం పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఇక్కడ క్లోజ్ అయింది, నెగిటివ్గానే ఉంది నిన్న.
బట్ ఈరోజు ఏమైందంటే కొద్దిగా గ్యాప్ డౌన్ అనేది జరిగింది. మనం చూస్తున్న సమయానికి 25 పాయింట్స్ నెగిటివ్గా ఉంది. నంబర్ అనేది పరిశీలన చేసినట్టయితే 25,936 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 25,957 దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద ఒక 20 పాయింట్లు అప్రాక్సిమేట్గా నెగిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty futures మనం ఒక స్మాల్ గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. గోల్డ్ విషయానికి వచ్చేసరికి 1,33,449 అనేది ఇమీడియట్గా సపోర్ట్ అయితే కనిపిస్తూ ఉంది. 1,36,360 అనేది ఇమీడియట్ రెసిస్టెన్స్ ఉంది. సిల్వర్లో 2,51,366 ఇమీడియట్ రెసిస్టెన్స్ అయితే కనిపిస్తూ ఉంది. 2,18,841 ఇమీడియట్ సపోర్ట్ ఉంది. క్రూడ్ ఆయిల్లో 5,293 ఇమీడియట్ రెసిస్టెన్స్ కనిపిస్తుంది. 5,203 ఇమీడియట్ సపోర్ట్ ఉంది. న్యాచురల్ గ్యాస్లో 406 ఇమీడియట్ రెసిస్టెన్స్ కనిపిస్తూ ఉండగా 382 ఇంపార్టెంట్ సపోర్ట్ ఉంది. బిట్ కాయిన్లో 88,302 ఇమీడియట్ రెసిస్టెన్స్ అయితే కనిపిస్తుంది. 86,019 అనేది ఇమీడియట్ సపోర్ట్గా ఉంది. ఈరోజు కొన్ని స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. ముఖ్యంగా Lupin, Rail Vikas Nigam, BEL, Gujarat Kidney, Shyam Dhani, Cupid, Waaree Energies, Indian Overseas Bank అనేది. సో ప్రాబ్లీ వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది. అయితే ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన సమరీ అనేది నేను టెలిగ్రామ్లో అయితే అప్డేట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోఫోర్జ్ న్యూస్లో ఉందనుకోండి, షార్ట్ ఫామ్లో ఆ న్యూస్ ఏంటి, దాని ఇంపాక్ట్ పాజిటివా నెగిటివ్ అనేది ఇట్లా స్లైడ్ రూపంలో అప్డేట్ చేస్తున్నాను. అట్ the same time ఏంటంటే కొన్ని stocks for example NBCC entry ఎక్కడ తీసుకోవాలి, టార్గెట్ ఏంటి, స్టాప్ లాస్ ఇటువంటివి కూడా నేనైతే అప్డేట్ చేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ టెలిగ్రామ్లో జాయిన్ అవ్వాలంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది, దాని ద్వారా మీరు ఫ్రీగా జాయిన్ అవ్వచ్చు. టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీ డైలీలో సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది ఇండికేట్ చేస్తుంది. నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. ఫ్రెండ్స్, మొత్తం మీద మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఏడిఆర్స్ నుంచి ముఖ్యంగా IT sector under ప్రెషర్లో ఉన్నట్టు క్లియర్గా ఏడిఆర్స్ అనేది చెప్తూ ఉన్నాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ కూడా వీక్గానే ట్రేడ్ అవుతూ ఉన్నాయి. గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి స్లైట్ గ్యాప్ డౌన్ అనేది ఇండికేట్ చేస్తూ ఉంది. ఎనీహో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ గ్లోబల్గా మార్కెట్స్లో కొద్దిగా వీక్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది కాబట్టి ప్రస్తుతం సిచ్యువేషన్లో ఎవ్రీ రైజ్లో కూడా మనం సెల్లింగ్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.